పార్టీ టికెట్ తెచ్చుకొని కోట్ల రూపాయలు కుమ్మరిచ్చి ఇంటింటికి తిరిగి కాళ్ళు మొక్కి మందు దాపి బిర్యానీ తినబెట్టి ఓట్లు వేయించుకున్నాక లేలే ఆ ఎలక్షన్ చెల్లది, కొట్టేసి కొత్త నోటిఫికేషన్ ఇస్తాం, ఫస్ట్ కాంచెలి మళ్ళా ప్రచారం చేయాలనంటే ఎట్లుంటది? ఆవు మళ్ళా లీడర్లకు పదవులు ఇచ్చే గా నోటిఫికేషన్ల కాడ అస్సలు తప్పులు కానియరు. టైం అంటే టైమే, ఐదేండ్ల కోపారి నోటిఫికేషన్ గ్యారంటీ, పదవులు గ్యారంటీ. కానీ వాళ్ళను ఓట్లేసి గెలిపించే నిరుద్యోగులు మాత్రం ఏండ్లకెళ్ళి కొలువుల నోటిఫికేషన్ల కోసం వెయిటింగ్ చేయాలి. ఇన్నేండ్లు ఇట్లా నడిచింది కాబట్టే కొత్తోళ్ళని తెచ్చుకున్నారు. మరి ఏమైందో అరుచుకుందాం పాండ్రి.
TSPSC కొత్త చైర్మన్ ఎవలు, TSPSC కొత్త చైర్మన్ ఎవలు అనే చర్చలు జోరుగా నడుస్తున్నాయి. అయితే ఎక్కువ ఇనబడుతున్నది ఆకునూరు మురళి సార్ పేరే. కొత్త సీఎం సారు పిలువనంపుకొని సలహాలు సుత అడిగిండు. మురళి సారు పాత కలెక్టరు, పెద్ద చదువులు చదివిన దళిత బిడ్డ. పాత గవర్నమెంటు పక్కకు పెడితే కొలువుకు రాజీనామా పెట్టి ఆంధ్ర సర్కార్కు చదువుల సలహాదారుగా పనిచేసిండు కొన్నొద్దులు. పేపర్ లీకుల మీద నిరుద్యోగుల తరపున గట్టిగానే కొట్లాడిండు. బీఆర్ఎస్ కు ఓటేయొద్దని జాగో తెలంగాణ పేరు మీద బస్సు యాత్ర సుత చేసిండు ఎలక్షన్ టైంలోనే. అయితే సారు ఏజీ అరవై రెండేండ్లు కాబట్టి రూల్స్ ప్రకారం రాదని కొందరు అంటున్న మాట. ఇక అందరు కోరుకున్నట్టే TSPSC Chairman, బోర్డు మెంబర్లు రాజీనామా చేసినందుకు నిరుద్యోగులైతే సంబరపడుతున్నారు.
రాగానే తొలి వారం రోజుల్లోపే TSPSC కమిషన్తో మొత్తం పూర్తిగా ప్రక్షాళన చేసి అందరితో రాజీనామా చేయడం చాలా మంచి పరిణామం.
కాంగ్రెస్ సర్కారు ఏం చేస్తే న్యాయం జరుగుతుందో సుధా చెప్తున్నారు.
చాలా మంది నిరుద్యోగులు ఏళ్ల తరబడి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా పరీక్షలలో జాప్యం జరగకూడదు. ఎట్ the same time అవకతవకలకు కూడా అవకాశం ఉండొద్దు.
మా పార్టీని గెలిపిస్తే పతేడు గిన్ని జాబులిస్తామని ముందే సాటింపేసిండ్రు కాబట్టి అవన్నీ దబ్బున అమలు చేయాలనేది మనోళ్ళ డిమాండు. ఫస్ట్ కాంచి ఉద్యోగుల కోసం కొట్లాడుతున్న కోదండరాం సారు ఎలక్షన్లా కాంగ్రెస్ కు సపోర్ట్ చేసిండు కాబట్టి కొలువులు ఇప్పించే జిమ్మేదారి సార్ మీద కూడా ఉన్నది.
న్యాయంగానే పరీక్షలు జరిపినరు అనే నమ్మకం పిల్లల్లో కలగాలి. ఆ నమ్మకం కలిగినప్పుడు అప్పుడు ఎవరికైనా ఉద్యోగం పొందినందుకు సంతోషం ఉంటుంది. రాకపోతే కూడా నా ప్రిపరేషన్ చాలా లేదు అని కూడా అర్థం చేసుకోగలుగుతారు.
ఈ సర్కార్ల పరీక్షలు పక్కా పెట్టాలి, పేపర్లు లీక్ కావద్దు, వాయిదాలు పడొద్దు, నిరుద్యోగులకు న్యాయం జరగాలని కోరుకుందాం.